ఒంగోలు నగరంలో ప్రముఖ శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో కొత్తపట్నం గ్రామంలో విద్యాభివృద్ధికి విద్యార్థిని విద్యార్థులు చదువును ప్రోత్సహించేందుకు ప్రోత్సాహక బహుమతులు మరియు విద్యార్థులకు వివిధ రకాలుగా ప్రోత్సాహక బహుమతులు అందిస్తున్నారు. అందులో భాగంగా 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ప్రతి క్లాసు వారికి మొదటి ర్యాంక్ సాధించిన విద్యార్థిని విద్యార్థులకు ఉత్తమ ప్రతిభ అవార్డులను, ఉత్తమ అటెండెన్స్ ఉన్నవారికి ఉత్తమ ప్రతిభ అవార్డులను అందజేస్తున్నట్లు శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ doctor చేపల వంశీకృష్ణ, శాంతకుమారి తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులకు చదువుల పట్ల ఆసక్తి పెరిగే విధంగా పలు అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు ఉత్తమ ప్రతిభ అవార్డులను ప్రముఖ కీళ్ల మార్పిడి వైద్య నిపుణులు డాక్టర్ చేపల వంశీకృష్ణ, గర్భిణీ స్త్రీల వైద్య నిపుణులు డాక్టర్ చేపల శాంతకుమారి చేతుల మీదుగా ఉత్తమ ప్రతిభ అవార్డులను విద్యార్థిని విద్యార్థులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీదేవి, శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ మేనేజర్ బైరెడ్డి ప్రవీణ్ కుమార్, కాసిం, సైదా, శ్యామ్ కుమార్, గోపి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఎండి అయ్యి రేడియాలజిస్ట్గా మొన్న జాబ్ వచ్చింది. సాధారణంగా మనందరికీ జీతం ఎంత ఉంటుంది? పోనీ మన ఇంట్లో మన అమ్మ నాన్న మన సంపాదన ఎంత ఉంటుంది సంవత్సరానికి? ఎంత చెప్తున్నాను, ఎంత ఉంటుంది సంపాదన? నెలకి ఎంత సంపాదన ఉంటుంది? ఎవరు చెప్తున్నారు? లేదు చెప్పండి, ఎవరు చెప్తున్నారు? నా చెప్పు. 8,000 కానీ 12,000 కానీ ఉంటుంది, అవునా? కానీ ఇందా నేను చెప్పాను కదా డాక్టర్ గారు అని చెప్పని, డాక్టర్ గారు సంపాదన ఎంతో తెలుసా? నెలకి 5 లక్షల రూపాయలు. నెలకి 5 లక్షల రూపాయలు.
మొన్న వచ్చారు కదా చూసారా కలెక్టర్ గారు. కలెక్టర్ గారు జిల్లా మొత్తానికి పెద్ద ఆఫీసరు, రాష్ట్రంలోనే పెద్ద ఆఫీసరు. తన వయసు ఎంతో తెలుసా మేడం గారి వయసు? 22 సంవత్సరాలు ఐఏఎస్ కొట్టినప్పుడు. మీ వయసు ఎంత? 14 సంవత్సరాలు. 10th వచ్చేసరికి 15 సంవత్సరాలు. అంటే 22 సంవత్సరాలకి 15 సంవత్సరాలకి తేడా ఎంత ఉంది? 7 సంవత్సరాలు ఉంది. మనం ఎంతకాలం బతుకుతాము? 100 సంవత్సరాలు బతుకుతాం, కరెక్టే కదా? మనం బతికేది సుమారుగా 100 సంవత్సరాలు. మా బతికేది 100 సంవత్సరాలు. మీరు వస్తే ఇంకా ఇంకా పెరుగుతుంది, 110, 120 కూడా వెళ్తాయి. సో ఈ 100 సంవత్సరాల్లో మనం చదివేది ఎంత? ఎన్ని సంవత్సరాలు చదువుతాము? 20 సంవత్సరాలు చదువుతాం, 20 కానీ 22 కానీ, అంతే కదా. మనం 22 సంవత్సరాలు కష్టపడితే జీవితం అంతా ఇంకెన్ని సంవత్సరాలు? 100 సంవత్సరాలకి 78 సంవత్సరాలు. 78 సంవత్సరాలు కాలు మీద కాలు వేసుకొని నోట్లో వేలేసుకొని హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు, అవునా కదా? ఎంత జీతంతో? ఎంత జీతంతో? అందరికి 5 లక్షల జీతం వస్తుందా? అదృష్టం ఉన్నవాడు మీలాగా బాగా చదివేవాడికి 5 లక్షల జీతం వస్తుంది. డుంకిలు కొట్టుకుంటూ బాగా చదవకుండా 24 గంటలు సెల్ ఫోన్ చూసుకుంటూ పిచ్చి వేషాలు వేసుకుంటూ రోడ్లను తిరిగే వాళ్ళకి ఎంత వస్తాయి జీతం? మన వాళ్ళు చెప్పారు కదా, తక్కువ, 5,000 10,000. ప్రతిరోజు కష్టపడాలి. దేవుడా ఈరోజు నాకు అన్నానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, ఈరోజు ఖర్చులు ఎక్కడి నుంచి వస్తాయని చెప్పారు, అవునా కదా? వీటన్నింటినీ డిసైడ్ చేసేది అది చదువు. ఆ చదువు కూడా ఎన్ని సంవత్సరాలు చదువు? ఇప్పుడు మీరు 10th అయిపోయి వస్తుంది, ఇంకొక 7 సంవత్సరాలు. ఈ 7 సంవత్సరాలు మీరు బాగా కష్టపడితే మనం కూడా త్వరగా ముగించేద్దాం 2 నిమిషాలు. సో ఈ 7 సంవత్సరాలు కూడా మనం బాగా కష్టపడితే మనం మిగతా 75 సంవత్సరాలు లగ్జరీస్గా జీవించవచ్చు. అలా కాకుండా 7 సంవత్సరాలు అబ్బా ఏం చదువుతాంలే, స్కూల్కి ఏం వెళ్తాంలే, మన స్కూల్ మానుకుందాము, లేకపోతే ఇంటికి వెళ్దాము, సెల్ ఫోన్ చూసుకుందాము, చెడుదులు తిరుగుదాము, గాలి తిరుగులు తిరుగుదాము, ఈవిటీయింగ్ చేద్దాము అని అనుకున్నారనుకో, చదువు అటకెక్కిద్ది, అంతే కదా. మార్కులు అత్యవసర మార్కులు వస్తాయి, కొంతమంది పాస్ కూడా కాదు, చిన్న చిన్న జాబులు వస్తూ ఉంటాయి. ఏ రోజుకి ఆ రోజు వెళ్ళి రావటము, కష్టపడటం అని చెప్పని. కాబట్టి మీరు బాగా కష్టపడితే మంచి మార్కులు తెచ్చుకుంటే, ఇందాక మనం చెప్పినట్టు డాక్టర్ గారు లాగాను 5 లక్షల రూపాయల జీతంతో జాయిన్ అవ్వచ్చు. ఇంకొంచెం బాగా కష్టపడితే మీరు చెప్పారు కదా మేము కూడా కలెక్టర్ ఐఏఎస్ అవుతా అని చెప్పని, కాలేజ్ నుంచి బయటకు రాగానే ఐఏఎస్ తీసుకొచ్చి అందరి చేత మేడం చూసారు, మేడం రాగానే అందరు లేచి నిలబడి అందరూ చప్పట్లు కొట్టి ఆమెను అభినందించారు కదా అందరు కూడాను. అట్లా మనం మంచి మంచి పొజిషన్లోకి వెళ్ళొచ్చు. కాబట్టి మీరు అందరూ కూడా బాగా చదువుకోవాలని చెప్పని, మిమ్మల్ని అందరూ ఇంకా ఎంకరేజ్ చేయాలని చెప్పని మీ అందరి కోసం ఈ ప్రైజులు అనేది తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇక్కడున్న 17 ప్రైజులే నెక్స్ట్ టైం మీరు అందరూ కూడాను బాగా చదివి అందరికీ ప్రైజులు వచ్చే విధంగా తీసుకురావాలి, బాగా చదవాలి. అలాగే ఈరోజు ప్రైజులు అందుకున్న వాళ్ళందరూ కూడాను, ఇంతకుముందు నా దగ్గర మన ప్రైజులు తీసుకున్న వాళ్ళు ఎవరున్నారు? ఎవరైనా ఉన్నారా? చేతులు ఎత్తండి.
లాస్ట్ ఇయర్ కూడా మన దగ్గర నుంచి ప్రైజ్లు తీసుకున్న వాళ్ళు, నోట్ బుక్స్ మీద పేర్లు వచ్చిన వాళ్ళు, ఫోటోలు వచ్చిన వాళ్ళు చేతులు గట్టిగా పైకెత్తాలి, కనపడ్డా పూర్తిగా. బాయ్స్ ఎవరు లేరే? లాస్ట్ టైం ప్రైజులు తీసుకున్న వాళ్ళు లేవండి. లాస్ట్ టైం ప్రైజులు తీసుకున్న వాళ్ళు, నోట్ బుక్స్ మీద ఫోటోలు వచ్చిన వాళ్ళు, బాయ్స్లు ఎవరు లేరా? బోర్డు ప్రైజులు ఫోటోలు ఉన్న వాళ్ళు, నోట్ బుక్ మీద ఫోటోలు వచ్చిన వాళ్ళు, బాయ్స్లు ఎవరు లేరా? అంటే బాయ్స్ సరిగ్గా చదవడం లేదు. ఈసారి మీరు అందరూ బాగా చదివితే ఈసారి అయినా కానీ మీ ఫోటోలు నోట్ బుక్స్ మీద రావాలి. కూర్చున్నాను కాబట్టి మిమ్మల్ని అందరం బాగా చదవాలి, బాగా చదివించాలనే ఒక ఉద్దేశంతో ఈ ప్రైజులు తీసుకురావడం జరిగింది. ఈ ప్రైజులు కూడాను ప్రతి క్లాస్లో కూడాను క్లాస్ మెరిట్ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి, అలాగే మీరు చాలా మంది పిల్లలు స్కూల్ మానేస్తా ఉన్నారు, అటెండెన్స్ కూడా తక్కువ వస్తూ ఉంది. అందుకని చెప్పని మీరు అందరూ కూడా స్కూల్ మానుకొని రావాలని చెప్పని మీ అందరూ కూడాను అటెండెన్స్ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి కూడాను మనకి ఈరోజు ఈ ప్రైజులు అనేది ఇవ్వటం జరిగింది. కాబట్టి మీరు చదువును విలువ తెలుసుకోవాలి, బాగా చదువుకోవాలి అని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే మీ అందరికీ ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, మన హాస్పిటల్ పేరు ఏం పేరు? శ్రీరామ్ హాస్పిటల్లో మీ అందరికీ ఉచితంగా వైద్యం వస్తుందా? ఇప్పటివరకు ఎవరు ఉచితంగా వైద్యం తీసుకున్నారు? మన శ్రీరామ్ హాస్పిటల్కి మీ టీచర్లు కానీ మీ పిల్లలు కానీ స్టూడెంట్స్ ఎవరు వచ్చినా కానీ మన హాస్పిటల్లో ఓపీ లేకుండా ఫ్రీగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. Okay, thank you. So ఇంత గొప్ప అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి మన హెచ్ఎం గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తూ ఉన్నాను. Thank you.
Shrimati Shri doctor గారి చేతుల మీదుగా ఈ బహుమతి ప్రదానోత్సవం జరుగుతుంది. ఇప్పుడు నేను కొన్ని పేర్లు చదువుతాను, ఆ పేర్లు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా స్టేజీకి దగ్గరగా రావాలి. First M Gnanakeerthana, third class, merit list. J Pravallika, fourth class. తర్వాత P Madhuharika, fifth class. Madhuharika, fifth class. దాని తర్వాత జి రమ్యశ్రీ, సిక్స్త్ క్లాస్. తర్వాత P Dharani Sandeep, seventh class.
ఇప్పుడు నేను పిలిచేటటువంటి వాళ్ళందరూ కూడా పోయిన సంవత్సరం చదివినటువంటి విద్యార్థులు. వీళ్ళు బడికి క్రమం తప్పకుండా బడికి వచ్చినటువంటి వాళ్ళ యొక్క పేర్లు. అంటే ఇప్పుడు ధరణి సందీప్ ఉన్నాడు, 8th క్లాస్లో ఉన్నాడు. కానీ 7వ తరగతిలో ఉన్నటువంటి ఆ ప్రగతి ఇవాళ అక్కడికి వచ్చింది. అందువలన ఈ పేర్లు పిలవడం జరుగుతుంది. దాని తర్వాత P Sai Gnapika 8th class. తర్వాత ఎస్కే ఆషియదా అకిదా 9th class. దాని తర్వాత పి సౌమ్య 10th class. ఆ తదుపరి మంచి విద్యార్థులు అంటే బెస్ట్ స్టూడెంట్గా ఎన్నుకోబడినటువంటి వాళ్ళలో P Charles 2nd class, G Poojitha 4th class. తర్వాత ఎం Tiana 5th class. P Sucharitha 5th class. G Ramyasri 6th class. P Murali 7th class. P Murali 7th class. R Bharat Kumar Reddy 8th class. P Soujanya 9th class. K Bhulakshmi 10th class. వీళ్ళు బెస్ట్ స్టూడెంట్స్గా ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా డాక్టర్ గారి దంపతుల చేతుల మీదుగా మెమంటోలు పంపిణీ జరుగుతుంది. మొదట ఎం జ్ఞానకీర్తన 3rd class, చప్పట్లు కొట్టాలి. ఆ తదుపరి J Prabalika 4th class. P Madhuharika 5th class. P Madhuharika 5th class. తర్వాత G Ramyasri 6th class. G Ramyasri 6th class. తర్వాత పి ధరణి సందీప్ 7th class. తర్వాత P Sai Gnapika Dharani Sandeep 7th class.
P Sai Gnapika, 8th class. తర్వాత ఎస్కే అకీదా, ఎస్కే అకీదా. తర్వాత P Soumya, Soumya, P Soumya, 10th class. ఆ తర్వాత బెస్ట్ స్టూడెంట్ లిస్ట్లో P Charles, 3rd class, 3rd class. తర్వాత జి పూజిత. తర్వాత ఎం తియానా, 5th class. తర్వాత సుచరిత, 5th class, Sucharitha. తర్వాత జి రమ్య. తర్వాత పి మురళి, పి మురళి.